ఓం గణేశాయ నమః. కార్తీక పురాణం 18వ అధ్యాయము. మాసత్రయే ప్రాతఃస్నాన మహిమ, చాతుర్మాస్యవ్రతము, హరినారద సంవాదము. ఉద్భూత పురుషుడిట్లనెను: మునీశ్వర, నేను అనుగ్రహించబడి తిని. నీ దర్శనము యొక్క అనుగ్రహము వలన జ్ఞానవంతుడనైతిని. ఓ మునివర్య, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడవు, నీవే గురుడవు. నేను నీకు శిష్యుడను. దరిద్రుడనై మొద్దుగానున్న నాకిప్పుడు నీవుగాక గతి ఎవ్వరయ్యా? పాపవంతుడనైన నేనెక్కడా? ఇట్టి సద్గతి ఎక్కడా? పాపములకు స్థానమైన నేనెక్కడా? పుణ్యమైన కార్తీక మాసమెక్కడా? ఈ మునీశ్వరులెక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడా? ప్రారబ్ధ సుకృతమున్న ఎడల తప్పక ఇట్లు ఫలించును కదా. నాకేదియో పూర్వపుణ్యమున్నది, దానిజే ఇట్లంతయు లభించెను. అయ్యా, నా యందు దయయుంచి బాగా తెలియచెప్పుము. మనుష్యులు విధిగా కర్మలెట్లు చేయుదురు? ఆ కర్మలకు ఫలమెట్లు గలుగును? వాటి ఉపదేశమెట్లు చేయుటకు ముఖ్య కాలమెద్ది? కర్మలెవ్వి? ఏమి కోరి చేయవలెను? ఈ విషయమంతయు వినగోరితిని గనుక చెప్పుము. నీ వాక్కను వజ్రాయుధము చేత నా పాప పర్వతములు కూలినవి. అంగీరసుడు పల్కెను: ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగితివి కనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పెదను వినుము. అనిత్యమైన ఈ దేహమును ఆశ్రయించి ఇంద్రియకాముడై ఆత్మను మరచి దేహాదులను ఆత్మయని తలచకూడదు. ఆత్మకెప్పుడునూ సుఖదుఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్మములు. కాబట్టి ఆత్మ విషయమై సందేహవంతుడు తప్పక కర్మను చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానమును పొంది దానిచేత ఆత్మను యథార్థముగా తెలుసుకొనవలెను. దేహమును ధరించినవాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలెను. అట్టి వేదోక్త కర్మ చేసిన ఫలించి ఆత్మ ప్రకాశము కలుగుచేయును. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడినదో విచారించి తెలుసుకొని తర్వాత చేయవలెను. స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపండు వలె నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉన్నది. నిరంతరము ప్రాతస్నానం ఆచరించలేని వారు తులా సంక్రాంతి యందు, కార్తీక మాసమందును, మకర మాసమందును, వైశాఖ మాసమందును స్నానము చేయవలెను.
ఈ 3 మాసములందును ప్రాతకాలమందు స్నానము చేయువారు వైకుంఠమునకు పోవును మరియు వానికి ఉత్తమగతి కలుగును. చాతుర్మాస్యాది పుణ్యకాలములందును చంద్ర సూర్య గ్రహణములందును స్నానము ముఖ్యము. ఇందు గ్రహణములందు గ్రహణకాలమందే స్నానము ముఖ్యము. బ్రాహ్మణులకు ప్రాముఖ్యమైనది 1 స్నానము, 2 సంధ్యాజపము, 3 హోమము, 4 సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. స్నానమాచరించని వాడు రౌరవ నరకమందు యాతనలను పొంది తుదకు కర్మభ్రష్టుడుగా జన్మించును. కాబట్టి పుణ్యకాలము కార్తీక మాసము. ఈ కార్తీకము ధర్మార్థ కామమోక్షములనిచ్చును. ఈ కార్తీకముతో సమానమైన మాసము లేదు, ఇంతకంటే పుణ్యకాలము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు, బ్రాహ్మణ్యముతో సమానమైన కులము లేదు, భార్యతో సమానమైన సుఖము లేదు, ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు, నేత్రముతో సమానమైన జ్యోతిష్యుడు లేడు, కేశవునితో సమానమైన దేవుడు లేడు, కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. కర్మస్వరూపమును తెలుసుకొని కార్తీక మాసమందు ధర్మములను చేయువారు కోటి యజ్ఞఫలములు పొంది వైకుంఠమందుండును. ఉద్భూత పురుషుడిట్లడిగెను, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వము చెప్పియున్నారు. అది పూర్వము ఎవని చేత చేయబడినది? ఆ వ్రత విధి ఎట్లు? ఆ వ్రతమునకు ఫలమేమి? దానిని చేయువాడు పొందేది ఫలమేమి? ఆచరించు మనుష్యుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తారముగా చెప్పుము. అంగీరసుడిట్లు పలికెను, ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధుడవు. నీ ప్రశ్నలన్నీయు లోకోపకారార్థములుగా నున్నవి. సమాధానము చెప్పెదను, సావధానుడవై వినుము. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కూడా ఆషాఢ శుక్ల దశమీ దినమందు పాలసముద్రమునందు నిద్రయను వంకతో శయనించును. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము, అనగా 4 మాసములు చేయు వ్రతము. ఈ 4 మాసములు విష్ణుమూర్తికి నిద్రా సుఖము ఇచ్చునవి. అనగా హరి 8 మాసములు మెలకువతో నుండి 4 మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువునకు నిద్ర సుఖమిచ్చునది గనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిని ధ్యానించువారు విష్ణులోకమును పొందును. ఈ 4 మాసములలోనూ చేసిన పుణ్యకార్యములు అనంతములగును. దీనికి కారణమును చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పిన కారణమును చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పిన ఒక కథ ఉన్నది. పూర్వము కృతయుగమందు వైకుంఠలోకంబున హరి లక్ష్మితో కూడా సింహాసనమందు కూర్చుండి సుర కిన్నెర కేచర ఉరగ గణముల చేతను స్వగుణ భృత్యుల చేతను సేవింపబడుచుండెను. కేచర అనగా ఆకాశ సంచారులు, ఉరగ అనగా సర్పములు.
హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమును గూర్చి వచ్చెను. నారదముని వచ్చి సింహాసనాసీనుడై నాలుగు భుజములు కలిగి పద్మపురేకుల వంటి నేత్రములతో ప్రకాశించేడి విష్ణుమూర్తిని చూచెను. చూచి అమితానందముక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కెను. హరియు నారదుణ్ణి చూచి నవ్వుచూ తెలియని వాని వలె ఇట్లనియెను: ఓ నారదా, నీవు సంచరించు స్థలములందు సర్వత్రా కుశలమా? ఋషుల ధర్మములు బాగుగానున్నవా? ఉపద్రవములు లేకున్నవా? మనుష్యులు వారి వారి ధర్మములందు ఉన్నారా? ఈ విషయమంతయు ఈ సభలో చెప్పుము. నారదుడు ఆ మాటలు విని ఆనందించి నవ్వుచూ హరితో ఇట్లనియే: ఓ స్వామి, నేను భూమినంతయు తిరిగి చూచితిని. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలురైరి, తమ తమ కర్మలను యావత్తూ విడిచియుండిరి. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులను తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచినారు, కొందరు ఆచారవంతులుగానున్నారు, ఇంకొందరు అహంకారవర్జితులుగానున్నారు, కొందరు మంచి మార్గవర్తనులుగానున్నారు, కొందరు నిందజేయువారుగానున్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించుము. నారదముని విని భక్తవత్సలుడు సమస్త లోకపాలకుడు అయిన హరి లక్ష్మితో సహా గరుత్మంతుని అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్యగల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయ గతుడైనప్పటికీ మాయానాటకధారి అయి పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును సమస్త భూమియందును తిరుగుచుండెను. ఇట్లు తిరుగుచున్న విష్ణుమూర్తిని చూచి కొందరు భక్తితో అతిథి సత్కారములను చేసిరి, కొందరు నవ్విరి, కొందరు నమస్కారములు చేయరయిరి, కొందరు అభిమానవంతులైరి, కొందరు గర్వముతో ఉండిరి, కొందరు కామాంధులై ఉండిరి, కొందరు ఆయా క్రియాకలాపములను మానిరి, కొందరు నిషిద్ధ దినములందు అన్నమును తినువారుగా నుండిరి, కొందరు ఏకాదశి ఉపవాసం ఆచరించని వారుగా నుండిరి, కొందరు తినకూడని వస్తువులు తినుచుండిరి, కొందరు ఆచారవంతులుగా నుండిరి, కొందరు ఆత్మచింత చేయుచుండిరి. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టి వారిని చూచి మంచి మార్గమునకు తెచ్చు ఉపాయమును ఆలోచించుచు నైమిశారణ్యమందున్న ముని బృందముల సన్నిధికి వచ్చెను. వచ్చి బ్రాహ్మణ రూపమును వదలి పూర్వము వలె గరుడారూఢుడై కౌస్తుభ శంఖచక్రములను ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ కూడి ప్రకాశించుచుండెను. అచ్చట నుండి జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుండి తమ ఆశ్రమమునకు వచ్చినట్టివాడును, అవిసె పువ్వుతో సమానమైన కాంతి గలవాడును, మెరుపు వంటి వస్త్రములు గలవాడును, అనేక సూర్యకాంతివంతుడును, మనోవాచామ గోచరుడును, దేవతాపతియును, స్వయంభువును, ప్రసన్నుడును, అధిపతియును, ఆద్యుడు అయిన విష్ణుమూర్తిని చూచి ఆశ్చర్యముంది ఆనందించి శిష్య సూతాది పరివారముతో హరి సన్నిధికి వచ్చిరి. వచ్చి హరిపాదములకు నమస్కారము చేసి వారి ముందర నిలిచి అంజలిబద్ధులై హరిని వక్ష్యమానరీతిగా స్తుతించిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 18వ అధ్యాయం సమాప్తం.